నా ప్రియ యువ మిత్రులారా, ఈరోజు 1,00,000 మందికి పైగా యువతకు ప్రభుత్వ ఉద్యోగాల కోసం నియామక పత్రాలు ఇచ్చాం. మీరు చాలా కష్టపడి మీ ఈ విజయాన్ని మీరు సాధించారు. ఈ సందర్భంగా నేను మీకు, మీ కుటుంబాలందరికీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. యువతకు భారత ప్రభుత్వంలో ఉద్యోగాలు ఇచ్చే ఈ ప్రక్రియ నిరంతరం ఎంతో వేగంగా జరుగుతోంది. గత ప్రభుత్వాల్లో అయితే ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ జారీ కావడం నుంచి నియామక పత్రాలు అందించే వరకు సుదీర్ఘకాలం వరకు వేచి ఉండాల్సి వచ్చేది. ఈ ఆలస్యాన్ని అనుకూలంగా మార్చుకొని లంచాల వసూళ్లు చాలా చాలా జోరుగా జరిగేవి. మేం భారత ప్రభుత్వంలో ఈ భర్తీ ప్రక్రియను ఇప్పుడు పూర్తిగా పారదర్శకంగా మార్చివేశాం. అంతేకాదు, ఈ భర్తీ ప్రక్రియ అనేటువంటిది ఒక నిర్ధారిత సమయం లోపల పూర్తయ్యేలా చేయాలని ప్రభుత్వం చాలా పట్టుదలతో ఉంది. దీనివల్ల ప్రతి యువతకు తమ అర్హతను నిరూపించుకోవడానికి తగిన అవకాశాలు లభిస్తున్నాయి. ఈరోజు ప్రతి యువత మనసులో ఒక నమ్మకం ఉంది. నేను కష్టపడి చదివితే తన ప్రతిభకు తగిన స్థానాన్ని పొందగలనని. దీన్ని పూర్తిగా వాళ్ళు విశ్వసిస్తున్నారు. 2014 సంవత్సరం నుంచి యువతను భారతదేశంతో అనుసంధానం చేసి దేశ నిర్మాణంలో వారిని భాగస్వాములుగా చేయాలని మేం కృషి చేస్తున్నాం. గతంలో ఉన్న ప్రభుత్వాలు దాదాపు 10 ఏళ్లలో ఎన్ని ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చాయో దానికంటే దాదాపు 1.5 రెట్లకు పైగా BJP ప్రభుత్వం తమ 10 ఏళ్ల కాలంలో ఉద్యోగాలు ఇచ్చింది అని చెప్పడానికి గర్వపడుతున్నాం. ఈరోజు ఢిల్లీలో ఒక ఇంటిగ్రేటెడ్ ట్రైనింగ్ కాంప్లెక్స్కు కూడా శంకుస్థాపన చేశాం. ఈ కొత్త ట్రైనింగ్ కాంప్లెక్స్ కెపాసిటీ బిల్డింగ్ అనే మా చొరవను మరింత బలోపేతం చేస్తుంది అని నేను ఎంతగానో ఆశిస్తున్నాను.